దేవుని వాక్యాన్ని చదువుకుందాం. యెషయా గ్రంథము యాభై నాలుగవ అధ్యాయము పదవ వచనము చదువుకుందాం. పర్వతములు తొలగిపోయినను, మెట్టలు తత్తరిల్లినను, నా కృప నిన్ను విడిచి పోదు, సమాధాన విషయమైన నా నిబంధన తొలగిపోదు అని నీ యందు జాలిపడు యెహోవా సెలవిచ్చుచున్నాడు. దేవునికి స్తోత్రం. మరి ఇక్కడ దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుడు నోవాహుతో ఈ వాగ్దానము చేస్తూ ఉన్నాడు. నిజమే, అంత గొప్ప దేవుడు మన దేవుడు. పర్వతాలు తొలగిపోవచ్చు, మెట్టలన్నీ తత్తరిల్లచ్చు, ఆయన కృప నిన్ను విడిచిపోదని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. అందుకే నీవు ఎందుకు దిగులు పడుతూ కృంగిపోతున్నావు? దేవుని కృప నిన్ను విడిచిపోదు. సమృద్ధికరమైన దీవెనలు నీకు ఇచ్చి ఆయన తృప్తిపరిచే దేవుడు. కాబట్టి ఆయన చేసిన వాగ్దానాన్ని నీవెత్తి పట్టుకొని అనుదినము ఆ వాగ్దానము నీ జీవితంలో నెరవేర్చేంత వరకు నువ్వు ప్రార్థన చేస్తూ ఉంటే దేవుడు అద్భుతాన్ని చేయగలుగుతాడు. మన దేవుడు ఆశ్చర్య కార్యములు చేసే దేవుడు, అద్భుతాలు చేసే దేవుడు. కాబట్టి నోవాహు నోవాహు ఏ రీతి ఉన్నాడో కొన్ని విషయాలు మనము నేర్చుకుందాం. బైబిలు అంటే పరిశుద్ధమైన గ్రంథము ఆయన కొరకు ఏమని సాక్ష్యమిస్తుందో మనం కొన్ని విషయాలు ఆది కాండము ఆరో అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచనాల నుంచి నేర్చుకుందాం. నోవాహు యెహోవా దృష్టికి కృప పొందినవాడు. ఎనిమిదవ వచనం. ఫస్ట్ దేవుని దృష్టికి నోవాహు కృప పొందినవాడు మొదటిది. రెండోది నీతిమంతుడుగా ఉన్నాడు. మూడోది నిందా రహితుడుగా ఉన్నాడు. నాలుగోది దేవునితో నడిచిన వ్యక్తిగా ఉన్నాడు. ఎంత అద్భుతమైన క్యారెక్టరో నోవాహుది కనబడుతున్నాడు చూడండి. మరి ఆ దినాల్లో కూడా దేవుని కృపను నోవాహు పొందుకున్నాడు. మరి ఈనాడు కృప సమృద్ధిగా మనకు ఉన్నది. పరిశుద్ధాత్ముడు సమృద్ధిగా మనకున్నాడు. దేవుని వాక్యము సమృద్ధిగా ఉంది. అయినా కూడా ఏదో రకంగా నీవు తప్పిపోతున్నావు. ఈ నాలుగు విషయాల్లో ఆయన కొరకు పరిశుద్ధమైన గ్రంథము రాయించింది. కాబట్టి జలప్రలయంకు ముందుగా ఆయన ఆ సాక్ష్యం కలిగి ఉన్నాడు. కాబట్టి దేవుడు అతనితో నిబంధన చేశాడు. మరి నిబంధన చేసిన తర్వాత మళ్ళీ దేవుడు చూశాడు. నూట ఇరవై సంవత్సరాలు నోవాహు ఓడ కట్టాడు. మరి ఆ నూట ఇరవై సంవత్సరాలు ఈ నాలుగు విషయాలు కలిగి ఉన్నాడు. అందుకే దేవుడు అతని కృప విడిచిపోకుండా అతన్ని కాపాడింది. జలప్రలయం తర్వాత, జలప్రలయం కంటే ముందు ఓడలో ఉంచాడు తన కుటుంబాన్ని, తర్వాత బయట తీసుకొచ్చాడు. తొమ్మిదో అధ్యాయంలో అతనిని కుమారులను అతన్ని మొదటి వచనంలో ఆశీర్వదించాడు. ఆ తొమ్మిదో అధ్యాయం ఎనిమిది నుంచి పదకొండు వరకు నిబంధన చేశాడు. ఆ నిబంధనలో ఏమంటాడంటే, మళ్ళీ ఇలాంటి జలప్రలయము నేను భూమి మీదకి మళ్ళీ ఎన్నడూ ఇంత రానివ్వను అన్నాడు. అంటే వర్షం పడదని కాదు, కానీ ఇంత జలప్రలయం నలభై రాత్రులు పగలు ఇక కురవదు అని నోవాహుతో వాగ్దానం చేశాడు. అందుకే ఇక్కడ అంటున్నాడు, నా కృప నిన్ను విడిచిపోదంటున్నాడు. నిజమే, నీవు దేవుని దృష్టికి కృప పొందిన ఉన్నావా? నీతిమంతుడుగా ఉన్నావా? నిందారహితుడుగా ఉన్నావా? దేవునితో నడిచే అనుభవం నీకున్నదా? ఉంటే దేవుడు ఖచ్చితంగా శ్రమల నుండి విడిపిస్తాడు. అలాగే నిన్నును నీ బిడ్డలను దేవుడు ఆశీర్వదిస్తాడు. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు రాబోతున్నాడు. రెండు వేల సంవత్సరాల క్రితం భూమి మీదకి వచ్చాడు. మన పాపాలు క్షమించాడు, మన రోగాలు తొలగించాడు, మన పేదరికం నుంచి విడిపించాడు, ఆశీర్వదించాడు. ఆయన కృప నిన్ను సమృద్ధిలోనికి నడిపించింది. ఆయన కృప నిన్ను సర్వసత్యములో నడిపించింది. మరి ఆయనకు సాక్షిగా ఉంటున్నావా? నమ్మకంగా ఉంటున్నావా? నమ్మకంగా జీవిస్తున్నావా ఈ లోకములో? ఒకసారి ఆలోచన చేయండి. ఈ లోకము, శరీరము, నీ కుటుంబము, నీ సంపద నీవు ఎప్పుడైనా విడవలసిందే, గుర్తుంచుకోండి. చివరికి ఉండేది ఆయన ఉండే రాజ్యములో నిన్ను తీసుకెళ్ళడానికి ప్రభు అయిన యేసుక్రీస్తు రెండవ రాకడ వస్తున్నాడు. ఆయన కృప ఏంటంటే నిన్ను విడిచిపోదు, గుర్తుంచుకోండి. ఇప్పుడు భూమి మీద ఆయన కృప మనతో ఉన్నది. రేపు ఆయన మధ్యాకాశానికి వస్తాడు, అక్కడి అక్కడికి మనల్ని తీసుకెళ్తాడు. అక్కడ వివాహం జరుగుతుంది, మళ్ళీ భూమి మీద తీసుకొస్తాడు. ఈ భూమి మీద వెయ్యి సంవత్సరాలు ఉంచుతాడు. అలాగనే మళ్ళీ పరలోకంలో సదాకాలం ఆయనతో ఉంటుంది, గుర్తుంచుకోండి. భూమి మీద ఆయన కృప విడిచిపోదు, పరలోకంలో కూడా ఆయన కృప విడిచిపోదు. చిన్న చిన్న వాటికి ఎందుకు బాధపడుతున్నావు? ఎందుకు కృంగిపోతున్నావు? ఆయన వైపు చూడకూడదు. ఈ వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థన చేయకూడదు. నీ జీవితంలో అనేకమైన ఆశీర్వాదాలు పొందుకుంటావు. నోవాహును దీవించిన దేవుడు, నోవాహు కృప విడిచిపోని దేవుడు ఈనాడు కూడా ఉన్నాడు కదా. ఆయననే ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారు, గుర్తుంచుకోండి. ఆయన కృప నిన్ను సర్వ సమృద్ధిలోనికి నడిపిస్తూ ఉంది.
కాబట్టి ఈ వాగ్దానము నీ కొరకే దేవుడు మాట్లాడుతున్నాడు. నా కృప నిన్ను విడిచిపోదు, నీకు సమృద్ధికరమైన దీవెనలు ఇచ్చి నిన్ను తృప్తిపరుస్తానన్నాడు. అందుకే దేవుని దృష్టికి నువ్వు కృప పొందితే శ్రమలు నిన్నేమి చేయలేవు, వ్యాధులు ఏమీ చేయలేవు, పేదరికం ఏమీ చేయలేదు, సమస్యలు ఏమీ చేయలేవు, సాతాను కూడా ఏమీ చేయలేడు. గుర్తుంచుకోండి. ఎందుకో తెలుసా? వాటన్నిటినీ కల్వరి సిలువలో దేవుడు నీ కొరకు ఆయన బలిగా అర్పణముగా అర్పించబడ్డాడు. కాబట్టి దేవుడు నిన్ను ఆశీర్వించబోతున్నాడు, దేవుడు నిన్ను దీవించబోతున్నాడు. ఎందుకో తెలుసా? నీవు ఆయన కుమారుడవు, ఆయన కుమార్తెవు. చిన్న చిన్న వాటికి కృంగిపోకు, ఆయన మీద ఆధారపడుతూ ప్రార్థన జీవితం కలిగి ఉండాలని కోరుతున్నాను. నోవాహును దీవించిన దేవుడు నిన్ను కూడా దీవించాలని ఆశపడుతున్నాడు. ప్రార్థన. కన్న తండ్రి, విన్న మాటలు బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాం, ఘనపరుస్తున్నాం. ఎందుకు బాధపడుతున్నావు? బాధపడుతూ కృంగిపోతున్నావు? నా కృప నిన్ను విడిచిపోదు, సమృద్ధికరమైన దీవెనలు ఇచ్చి నేను తృప్తిపరుస్తానని వాగ్దానం చేశావు. నీకు వందనాలు. నోవాహు మీ దృష్టికి కృప పొందిన వాడుగా ఉన్నాడు, నీతిమంతుడుగా ఉన్నాడు, నిందారహితుడుగా ఉన్నాడు, మీతో నడిచిన అనుభవం ఉంది ప్రభా. అతను అందుకే అతన్ని అతని పిల్లలను శ్రమ నుంచి విడిపించి మీరు ఆశీర్వదించారు. అందుకే నీకు వందనాలు. మమ్మల్ని కూడా శ్రమ నుంచి విడిపించి మమ్మలను మా కుటుంబాలను మీరు ఆశీర్వదించమని మా ప్రార్థన విన్నందుకు మీకు కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసు నామములో అడిగినవన్నీ పొందుకున్నాం తండ్రి, ఆమెన్. దేవుడు దీవించి ఆశీర్వించునుగాక. ఆమెన్.